చక్కని ఆహార్యం, అభినయంతో అందంగా కూచిపూడి నృత్యం చేస్తున్న ఈ యువతి Mitravinda. కడప జిల్లా ప్రొద్దుటూరుకు చెందిన ఈ అమ్మాయి శ్రీ వెంకటేశ్వర డిగ్రీ కళాశాలలో బీకాం మొదటి సంవత్సరం చదువుతోంది. చిన్నతనంలోనే తండ్రి దూరమైన తల్లి దీవెనమ్మ ప్రోత్సాహంతో కూచిపూడి నేర్చుకుంటోంది. ప్రొద్దుటూరులోని నటరాజ కళాక్షేత్రంలో కూచిపూడి నృత్య శిక్షకుడు పఠాన్ మొహిద్దీన్ ఖాన్ శిక్షణలో ప్రతిభ చాటుకుంటోంది. రెండు వేల ఇరవైవ సంవత్సరం చెన్నైలో పదకొండు వందల ఎనభై మూడు మంది నృత్య కళాకారులు నలభై ఒక్క నిమిషాల్లో చేసిన కూచిపూడి ప్రదర్శనకు మిత్రవిందకు గిన్నిస్ వరల్డ్ రికార్డుతో పాటు Indian record, marvellous book of record వరించాయి. ఇదే ప్రదర్శనకు high range book of world record, fantastic achievements record కూడా అందుకుంది. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో తెలంగాణలో నిర్వహించిన రెండవ ప్రపంచ కూచిపూడి నృత్య దినోత్సవ ప్రదర్శనలో ఈ యువతి పాల్గొంది.
తెలియని చిన్న వయసులోనే మా ఫాదర్ అనేది చనిపోవడం జరిగింది. అప్పటి నుంచి మా అమ్మ సపోర్ట్ చేయడం కానీ, ఒక బ్యాక్ బోన్గా నాకు ఉండి అన్నీ చేయడం కానీ, ప్రతిదీ ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పడం కానీ, డాన్స్లో డెవలప్ అవ్వు అని చెప్పడం కానీ, స్టడీస్లో ముందే ముందుకి సాగిపోయడం కానీ అంతా మా అమ్మ చేయడం జరుగుతుంది. వన్ అండ్ ఓన్లీ సింగిల్ మదర్గా I'm feeling proud అనమాట. ఒక్క మదరే నాకు అదే పనిగా ఎవ్వరు సపోర్ట్ లేకుండా అంతగా నన్ను సపోర్ట్ చేయడం అనేది నాకు ఎప్పుడు నేను అదృష్టం చేసుకున్నానో తెలియదు, కానీ ఇలాంటి గురువు కానీ, సార్స్ కానీ, తల్లి కానీ దొరకడం చాలా అదృష్టం. మరియు మా మామగారు నల్లబోతుల నాగరాజు గారు కూడా చాలా సపోర్ట్ చేయడం జరుగుతుంది.
రెండు వేల ఇరవై మూడులో కూచిపూడి సర్టిఫికేట్ కోర్స్, రెండు వేల ఇరవై ఐదులో డిప్లొమా కోర్స్ పూర్తి చేసింది Mitravinda. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో నాలుగు వందలకు పైగా ప్రదర్శనలు ఇచ్చి అనేక అవార్డులు సొంతం చేసుకుంది. తాళ్లపాక అన్నమయ్య జయంతి ఉత్సవాలు, తిరుమల బ్రహ్మోత్సవాల సందర్భంగా మాడవీధుల్లో ప్రదర్శనలు కూడా ఇచ్చింది.
నాకు నాట్యమయూరి అవార్డు చిలకలూరిపేటలో, గిన్నిస్ రికార్డు చెన్నైలో, నంది అవార్డు తమిళనాడు వేలూరులో, ఇంకొక నంది అవార్డు తమిళనాడు అరుణాచలంలో, నెక్స్ట్ గణపతి ఐడాల్ శ్రీశైలంలో, ఇలాంటివి చాలా చాలా జరిగింది. మరియు డిస్టిక్ ఫస్ట్ యువ కాంపిటీషన్లో డిస్టిక్ ఫస్ట్ రావడం జరిగింది. అది the presentation is శ్రీశైలంలో జరిగే దీన్సా, శ్రీకాకుళం జరిగే ఫేమస్ దీన్సా dance అనేది రిప్రజెంట్ చేయడం జరిగింది. అది స్టిక్స్ పట్టుకొని చేయడం జరుగుతుంది. మరియు ఇలాంటివి చాలా folk dances, Kuchipudi dances, western dance మరియు స్టార్టింగ్ నేను వెస్ట్రన్ నేర్చుకునేదాన్ని. దాని తర్వాత టీవీలో రావడము, కూచిపూడి చేయడము, అందరూ చూసి చూసి ఆ ప్రోత్సాహంతో, ఆ ఆశతో కూచిపూడిలోకి ఎంటర్ అవ్వడం జరిగింది.
ఉదయం సాయంత్రం వేళల్లో తీరిక లేకుండా కూచిపూడి నృత్య ప్రదర్శనలో సాధన చేస్తోంది ఈ యువతి. ఓవైపు చదువులో రాణిస్తూనే తనకు ఇష్టమైన కూచిపూడి నృత్య ప్రదర్శనకు ఎంత దూరమైనా వెళ్తోంది. కూచిపూడిలో ఎంఏ కోర్స్ పూర్తి చేసిన తర్వాత తానే స్వయంగా కూచిపూడి అకాడమీ నెలకొల్పాలనే లక్ష్యం ఉందని చెబుతోంది.
నా గోల్ అనేది కూచిపూడి dance క్లాస్ మా సార్ చేతులతో ఓపెన్ చేయాలనేది. మా ఆ కూచిపూడి dance క్లాస్లో ఎంతమంది పిల్లలు వస్తారో అందరికీ ఖచ్చితంగా ఈ కూచిపూడి అవగాహన నేర్పించడానికి కానీ, ఇంకా డెవలప్ చేయడానికి కానీ, ఇంటర్నేషనల్ ఆ స్థాయికి తీసుకెళ్ళి ప్రధాని మోడీ గారి చేతుల మీదుగా అవార్డు తీసుకోవాలని నా లక్ష్యం. ఇంకోటి ఏంటంటే పిహెచ్డి డాక్టరేట్ చేయడానికి ఇంకా మరియు బీకామ్ నుంచి తీసుకొని అకౌంట్స్ కానీ బ్యాంకింగ్ కానీ చేయాలని నాకు చాలా తపన ఉంది.
Mitravinda కూచిపూడి నృత్యంలో రాణిస్తుండడంతో స్నేహితులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కళాశాల యాజమాన్యం కూడా ప్రోత్సాహం అందిస్తోంది. తన వల్ల కళాశాలకు మంచి పేరు వచ్చిందని, చదువులో కూడా మంచి ప్రతిభ కనబరుస్తోందని చెబుతున్నారు అధ్యాపకులు.
కాలేజ్లో కూడా ఒక చదువు గురించే కాకుండా ఎప్పుడు డ్యాన్స్తోనే ఉండాలని, ఈ dance ఎక్కువ ఫోకస్ చేసి మంచిగా ఇంకా ఎదగాలనేసి ఈ dance ప్రోగ్రామ్స్లో ఈ నాట్యం బాగా చేయాలని అనుకుంటుంటుంది. నాకు ఇలా అవార్డ్స్ రానికి కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి అవార్డ్స్ ఇంకా చాలా తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
పాపకు చిన్నప్పటి నుంచి dance అంటే చాలా ఇష్టం. అందులో క్లాసికల్ dance క్లాసికల్ dance అంటే ఇప్పుడు చాలామంది classical dance చాలా దూరంగా ఉన్నారు. ఇప్పుడు చూస్తే గిన క్లాసికల్ డ్యాన్స్కు అంటే మనుగడ కూడా కష్టమైన పరిస్థితిలో ఇంట్రెస్ట్ పైన, dance ఇంట్రెస్ట్ పైన వీళ్ళ నాన్నగారు చిన్నప్పుడే చనిపోవడము, వాళ్ళ అమ్మగారు చేరదీసి నాకు dance ఇంట్రెస్ట్ ఉంది అమ్మ అంటే గిన వాళ్ళ అమ్మగారు కూడా చాలా సపోర్ట్ చేసి ఈరోజు తొమ్మిది సంవత్సరాల నుంచి కఠినమైన ప్రాక్టీస్ చేస్తుంది. కానీ ఆ ప్రాక్టీస్ వలన ఈరోజు రాష్ట్రంలో అయినా కానీ తర్వాత గిన్నీస్ రికార్డు కూడా, గిన్నీస్ రికార్డులో నలభై వేల మంది పోటీ పడితే ఈ బాబు గిన్నీస్ రికార్డు రావడం జరిగింది.
కూచిపూడిలో అద్భుతమైన ప్రతిభ కనబరుస్తున్న ఈ అమ్మాయి మా విద్యార్థిని కావడం నిజంగా మేము చాలా సంతోషపడుతున్నాము. అమ్మాయికి మేము కాలేజీ తరఫున, మేనేజ్మెంట్ తరఫున పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నాము. భవిష్యత్తులో ఈ అమ్మాయి ఏమి చేసినా కూడా, ఎటువంటి ప్రోగ్రాం చేసినా కూడా మేము ఆ ప్రోగ్రాంలకు వెనక ఉండి సపోర్ట్ చేస్తాము.
పాశ్చాత్య నృత్యాలు నేర్చుకున్నప్పటికీ కూచిపూడి అభ్యసిస్తే ఏకాగ్రత పెరగడం, శరీర నియంత్రణతో పాటు నడవడిక చక్కగా ఉంటోందని చెబుతోంది Mitravinda.